గుడ్ మార్నింగ్ అధ్యక్ష ఇప్పుడు కొత్త ఇజం ఏదైనా ఉంది అంటే అది టూరిజం అధ్యక్ష మనకి మన రాష్ట్రంలోనే బిగ్గెస్ట్ సీ కారిడార్ ఉండదు అధ్యక్ష సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా వాటర్ స్పోర్ట్స్ కానీ లేకపోతే క్రూస్ కానీ యాడ్స్ కానీ వాటర్ కి సంబంధించిన చాలా టూరిజం డెవలప్ చేయొచ్చు అధ్యక్ష దిస్ ఆర్ సజెషన్స్ ఆర్ట్ ఆయిమ్ గివింగ్ టు ద మినిస్టర్ గారి అధ్యక్షం ఎందుకంటే ఆయన చాలా గా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు కానీ నా తరపు నుంచి కొన్ని సజెషన్స్ అస్ ఏ యంగ్ విమెన్ కొన్ని సజెషన్స్ ఉన్నాయి అధ్యక్ష మనం డెవలప్ చేసుకునేవి ఒక ఒకటి జస్ట్ జస్ట్ క్యూ ఎందుకంటే అందులోని మనకి లాస్ట్ గవర్నమెంట్ లో ఏమి చేయలేదు కాబట్టి అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ చేస్తారని ఒక చిన్న ఫ్యూ సజెషన్స్ ఎందుకంటే మన బ్రాండ్ ఇమేజ్ అనేది ఒకటి ఉంటుంది అధ్యక్ష ఎప్పుడైనా సరే ఒక ప్లేస్ కి దాన్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుందని టూరిస్ట్ ఫెసిలిటీస్ కానీ ఈకో ఫ్రెండ్లీ బడ్జెట్ ప్లేసెస్ కానీ అలాంటివన్నీ వస్తే బాగుంటుంది అట్లనే మన ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్ అని లేకపోతే బీచెస్ అని ఒక బ్రాండ్ పెట్టుకుంటే బాగుంటుందని మా సజెషన్ అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటే మన మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను వైల్డ్ లైఫ్ అడ్వెంచర్స్ అనేది కొంచెం మన రాష్ట్రంలోనే తక్కువగా ఉన్నాయి అవి కొంచెం ప్రమోట్ చేస్తే బాగుంటుంది ట్రెక్కింగ్ క్యాంపింగ్ అలాంటివి ఏదైతే ఉంటే యంగ్ టూరిస్ట్ డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ టూరిస్ట్ని కూడా అట్రాక్ట్ చేయడానికి బాగుంటుంది ఈ సీ కారిడార్ కూడా యూజ్ చేసుకుంటే బాగుంటుంది ఇలాంటివన్నీ చేసుకుంటే మన రాష్ట్రానికి టూరిజం డొమెస్టిక్గా ఇంటర్నేషనల్గా ఫారిన్ టూరిస్టులు కూడా రావ రావడానికి బాగుంటుంది మనం ఎప్పుడైనా ఐఎమ్ సారీ టు సే బట్ లాస్ట్ టెన్ ఇయర్లోని ఏదైతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగులోని ఓన్లీ రెండు ప్రాజెక్టులు వచ్చాయని అంటే యాజ్ అ యంగ్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చాలా బాగుంటుందని అనుకున్నాను యాజ్ అ యంగ్స్టర్ నా నేను కూడా కానీ ఆయన ఇంకా తేవాల్సింది పోగా బ్రాండ్ స్టేట్ బ్రాండ్ ఇమేజ్ పాటు చేశారు కాబట్టి ఇప్పటికైనా కొంచెం బ్రాండ్ ఇమేజ్ చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఇమేజ్ తోటి డిప్యూటీ సీఎం గారి బ్రాండ్ ఇమేజ్ తోటి పిఎం గారి బ్రాండ్ ఇమేజ్ తోటి లెట్ మీ ఫినిష్ ప్లీజ్ లెట్ మీ ఫినిష్ ప్లీజ్ లెట్ మీ ఫినిష్ మీరు మాట్లాడారు ఆపండి ఇంకా బ్రాండ్ ఎట్లా తీసుకుపోయారు మీ బ్రాండ్లు వేరు నేను మాట్లాడే సేమ్ బ్రాండ్ సో ఇది కొంచెం బెటర్ అవ్వాలని నా తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తూ మంత్రి గారి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇన్ఫ్ ఇన్ఫ్ చాల్ చాల్ ఆపండి థ్యాంక్ ఫర్ ది ఆపర్చునిటీ అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష టూరిజం మీద చాలా వివరాలని వారందరూ కూడా సభ్యులు గౌరవ సభ్యులు అందరూ అడగడం జరిగింది అధ్యక్ష ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలోనే ఓఎన్ఎం అనేటువంటిది అండ్ ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అనేటువంటి దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం జరిగింది అధ్యక్ష అందులో చాలా వరకు వారెవరు కూడా ఏదైతే లీజుకి తీసుకున్నారో ఆ లీజు డబ్బును కట్టకపోవడం కట్టకపోవడం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మేము ఆల్రెడీ అప్రోచ్ అవడం జరుగుతూ ఉంది అధ్యక్ష అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి అంశాల్లో వారు అడిగింది